వంద ఏండ్ల తర్వాత పవర్ఫుల్ యోగం. ఈ రాశుల వారికి లక్కీ డోర్స్ ఓపెన్ అయ్యాయి. మీరేం చేసినా ఇతరులు ఆకర్షితులవుతారు. గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో రాశి చక్రాన్ని మారుస్తాయి. ఇతర గ్రహాలతో కలిసి కళానుగుణంగా శుభ లేదా అశుభ యోగాలను ఏర్పరుస్తాయి. ఈ విధంగా ఏర్పడిన యోగాల ప్రభావం అన్ని రాశి చక్ర గుర్తుల జీవితాల్లో కనిపిస్తుంది. వంద సంవత్సరాల తర్వాత సింహరాశిలో త్రిగ్రహి యోగం ఏర్పడనుంది. కేతువు సింహరాశిలో ప్రయాణిస్తున్నాడు. సూర్యుడు కూడా సింహరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఈ పరిస్థితిలో గ్రహాలకు బుధుడు ఆగస్టు ముప్పైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని వలన సింహరాశిలో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక జరుగుతుంది. ఈ కలయిక వలన త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ మూడు కలయికల వలన కలిగిన ఏర్పడిన యోగం దాదాపు వంద సంవత్సరాల తర్వాత సంభవిస్తుందని చెబుతారు. ఈ యోగం కొన్ని రాశుల వారికి లక్కీ డోర్స్ ఓపెన్ చేస్తుంది. ఫలితంగా కెరియర్, వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. తులారాశిలోని పదకొండవ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధ కలయిక వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఈ రాశి వారికి పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు జీవితంలో కొత్త విజయాలు సాధిస్తారు. కళ, రచన వంటి రంగాల్లో వారి నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు రెండవ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక త్రిగ్రహ యోగాన్ని సృష్టిస్తుంది. దీని కారణంగా ఈ రాశులకు అనేక విధాలుగా డబ్బు వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ప్రవర్తన, ప్రసంగం ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. ప్రసంగం ద్వారా అనేక ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. పనిలో సమస్యలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆ సమస్యలను పరిష్కరిస్తారు. మీరు ప్రతి పనిని జాగ్రత్తగా చేస్తారు. మార్కెటింగ్, మీడియా, సంగీత పరిశ్రమలతో సంబంధం ఉన్న వ్యక్తులు మంచి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి. పదవ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక త్రిగ్రహ యోగాన్ని సృష్టిస్తుంది. ఇది పని వ్యాపారంలో అద్భుతమైన పురోగతికి దారితీస్తుంది. పనిలో నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ పనితీరు అధికారులతో ప్రశంసింపబడుతుంది. కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందే అవకాశం కూడా ఉంది. ఈ కాలంలో మీరు ప్రారంభించే ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. పెట్టుబడుల నుంచి మీకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలు మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ఉద్యోగం ప్రారంభించాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.